ప్రపంచంలోనే అత్యంత విశాలమైన భూభాగం సహారా. ఇక్కడ లోతైన గుంతలతో పాటు అత్యంత ప్రమాదకరమైన పాములు కనిపించడం సర్వసాధారణం. మనం ఇప్పుడు దక్షిణ భూభాగానికి చెందిన సహారా ఎడారిలో ఉన్నాం. ఇక్కడ పగులు ఎంత వేడిగా ఉంటుందో రాత్రిళ్ళు అంత చల్లగా ఉంటుంది. మనుషులు కూడా జీవించలేనటువంటి ప్రదేశాల్లో మనం 2 రోజుల పాటు నివసించి చూపిస్తాం. నేను మీ Kanta Ganesh. Welcome to man versus wild. ప్రస్తుతం మనమైతే ఎడారి మధ్య భాగంలో ఉన్నాం. ఎండకు కొంచెం కూడా కనికరం లేదు. ఇప్పుడే మా బృందంలో ఒక వ్యక్తిని వడదెబ్బ కారణంగా ఇంటికి పంపించడం జరిగింది. అయినప్పటికీ నా ముఖంలో నవ్వు ఏమాత్రం తగ్గలేదు. దూరంగా చూస్తే మనకు పచ్చగా కనిపిస్తుంది. బహుశా అక్కడ నీళ్లు ఉండే అవకాశం ఉంది. మనం సర్వే కావడానికి నీళ్లు చాలా ముఖ్యం. ఈ వేడి గాలుల కారణంగా మనం ఎక్కువ దూరం ప్రయాణించడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనకు కూడా వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ మిట్ట మధ్యాహ్నం ప్రయాణం అంత మంచిది కాదు. కాబట్టి మనం షెల్టర్ని అయితే ఈ రాత్రికి వెతుక్కోవాలి. ఈ విధంగా నడుస్తుంటే మాకు ఒక చిన్న వాగు లాంటిది కనిపించింది. ఈ నీరు మీరు తాగడానికి ప్రయత్నిస్తే మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇటువంటి నల్లగా ప్రవహించే నీటిని తాగకూడదని మా తాతల కాలం నుంచి చెప్తూ వచ్చారు. కొంతమంది టూరిస్టులు ఈ ఎడారిలో ప్రయాణిస్తుండగా వారి దగ్గర నీరు లేకపోవడం వల్ల తాగడానికి ఈ నీటిని ఉపయోగించారు. దాదాపు 18 మంది మృత్యువాత పడ్డారు. మనమైతే ఈ నీరు తాగకుండా మన ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నాం. ఇక్కడి జాతి ప్రజలు దీనిని కిన్ కోవా నది అని కూడా పిలుస్తారు. వాళ్ళ దృష్టిలో కిన్ అంటే చాలా చెడ్డదని అర్థం. అంటే ఈ నది చాలా చెడ్డదని వాళ్ళు దృష్టిలో భావిస్తారు. వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే అది డ్రైనేజ్ వాటర్. ఇక్కడ చూసినట్లయితే పూర్వకాలం మా తాతలు నాటిన మడి అనుకుంటా, కోసి చాలా రోజులవుతుంది. అక్కడ దూరంగా మనుషులు నివసించే ఆనవాళ్ళు అయితే మనకి కనిపిస్తున్నాయి. అక్కడ పాడుబడ్డ ఇండ్లు ఉంది. బహుశా మనకి ఈ రాత్రికి అది నివాసం కావచ్చు. 2 గంటలుగా కాలు కాలిన పిల్లి లెక్క తిరిగినప్పటికీ నాకైతే నీటి జాడలు అయితే కనిపించట్లేదు. ఎండ తీవ్రత పెరిగే కొద్దీ నాలోని నీటి శాతం తగ్గుతూ వస్తుంది. ఇక్కడ జాతి ప్రజలు వీటిని వ్యవసాయం కోసం ఉపయోగించేవారని అర్థమవుతోంది. ఈ ఎడారిలో కూడా మనకైతే మంచి నీడనిచ్చే చెట్లు అయితే కనిపించాయి. ఈ చెట్లు ఎడారిలో తప్ప ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటాయి. అరుదుగా ఇవి ఎడారిలో కనిపిస్తూ ఉంటాయి. దీని కింద మనం 5 నిమిషాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే మనకి నిద్ర వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ప్రయాణాన్ని అయితే కొనసాగిద్దాము. ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఒక గొడుగు తెచ్చుకుంటే బాగుండనిపిస్తుంది. మీరు ఇటువంటి ప్రదేశాల్లోకి వచ్చినప్పుడు గొడుగు తెచ్చుకోవడం మాత్రం మర్చిపోకండి.
పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టున్నా నేను. ఎండ తీవ్రత చంపేస్తుంది. సమయం గడిచే కొద్దీ నాలో ఎనర్జీ లెవెల్స్ చాలా తగ్గుతూ వస్తున్నాయి. దూరంగా కనిపించే బావి దగ్గరికి అయితే నేను బయలుదేరాను. అక్కడ మనకి ఏమన్నా ఫుడ్ దొరుకుతుందనే ఉద్దేశంతో త్వర త్వరగా వెళ్ళాను. మొత్తానికైతే బావి దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ మనుషులు నివసించే ఆనవాళ్ళు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే మనం బావిలోకి దిగబోతున్నాం. చూద్దాం ఏం జరుగుతుందో. ఇలాంటి బావుల్లోకి దిగేటప్పుడు మనం ఆచితూచి అడుగైతే వేయాలి. ఇక్కడ రాటిల్ స్నేక్స్, తాచుపాములు మరియు ఇతర పాములు ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి రాళ్ళు ఉన్న ప్రదేశాలని అవి ఎక్కువగా ఇష్టపడతాయి. కాబట్టి మనం పరిసరాలని గమనిస్తూ ఉండాలి. ఇటువంటి చోట్ల దిగేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. పదునైన రాళ్ళు మన శరీరాన్ని గాయపరచచ్చు. దీనివల్ల మనం తీవ్రమైన ఇన్ఫెక్షన్కి గురి కావచ్చు. అతి కష్టం మీద అయితే నేను ఈ బావిలోకి అయితే దిగుతున్నాను. తాడు లేకుండా ఇటువంటి మీరు సాహసాలు అయితే అస్సలు చేయొద్దు. ఇలాంటప్పుడు మనం కింద పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా అయితే దిగుదాం. ఇటువంటి అడ్వెంచర్లోనైనా మనం ఇంత కష్టంగా దిగినప్పటికీ కెమెరామ్యాన్ మాత్రం చాలా సింపుల్గా దిగుతాడు. ఇందులో లాజిక్ అయితే నాకు ఏమాత్రం అర్థం కావటం లేదు. మీకేమైనా లాజిక్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఎండిపోయిన పిచ్చుగుళ్ళు తప్ప ఏమీ కనిపించడం లేదు. మొత్తానికి అయితే బావిలోకి అయితే దిగేసాం. ఎక్కడైనా ఫుడ్ దొరుకుతుందని చూస్తూ చుట్టూ వెతుకుతూ ఉన్నాను. ఇక్కడైతే ఏవో ఎర్రని పండ్లు అయితే కనిపించాయి. ఏవి పడితే అవి అయితే మీరు ఎప్పుడూ తినకండి. ఇక్కడ ప్రజలు దీన్ని రేణి పండ్లు అని అంటారు. దురదృష్టం ఏంటంటే ఈ సీజన్ అయితే అయిపోయింది. మొత్తానికి చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడైతే మనకి ఎటువంటి ఫుడ్ అయితే దొరకలేదు. మనం ఇప్పుడు పైకైతే ఎక్కుదాం. వర్షాకాలం అప్పుడు కొట్టుకొచ్చిన ఈ తాటి చెట్లు, ఈత చెట్లు చూస్తుంటే మనకైతే ఇక్కడ ఒకప్పుడు ఎంత విపరీతమైన వానలు పడేవో అర్థమవుతుంది. వీటి సాయంతోనే మనమైతే పైకి ఎక్కబోతున్నాం. మొత్తానికైతే ఈ బావి నుంచి బయటికి వెళ్ళే మార్గం అయితే దొరికింది. ఈ తాటి చెట్టు ద్వారా మనమైతే బయటికి అయితే వెళ్తున్నాం. ఈ బావి నుంచి వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది. కెమెరామ్యాన్ త్వరగా వచ్చేయి. ఇక్కడ బావి నుంచి అయితే మేము చాలా నిరాశగా అయితే వచ్చేసాం. దూరంగా మాకైతే ఒక మరీ చిన్న బావి అయితే కనిపిస్తుంది. కనీసం ఆ బావిలో ఉన్న నీరు ఉంటే మన అదృష్టం కలిసి వచ్చినట్లే. గత 3 గంటలుగా ఖాళీ కడుపుతో ఈ ఎడారిలో మనం తిరుగుతూ ఉన్నాం. నాలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గుతూ వస్తున్నాయి. దీనివల్ల మనం డిప్రిషియేషన్కి గురి కావచ్చు. ఇలాంటి సమయంలో మనం చాలా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ముందడుగు వేయాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలం. ఈరోజు రాత్రి మనం షెల్టర్ని చాలా త్వరగా ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే రాత్రి వచ్చే వానకి మనకైతే జలుబు చేసే అవకాశం ఉంది. మీరు ఇక్కడ చూసినట్లయితే నిన్న వర్షం పడినట్లు సూచనలు అయితే కనిపిస్తున్నాయి. నేల చాలా తడిగా ఉంది. ఇక్కడ బోర్ వేస్తే ఖచ్చితంగా నీళ్ళు అయితే పడతాయి. మనకంత సమయం లేదు కాబట్టి మనమైతే ముందుకు పోదాం. ఇక్కడ మనకైతే కొత్త మట్టి అనేది కనిపిస్తోంది. ఈ గుర్తులు చూస్తుంటే చాలా విచిత్రంగా ఉన్నాయి. బహుశా ఇవి బిగ్ స్నేక్ మూవీలో ఉన్న పాము గుర్తులు లాగా ఉన్నాయి. వాటి కంట పడకముందే మనమైతే ముందుకైతే పోదాం. వీలైనంత త్వరగా మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరదాం. మొత్తానికైతే బావి దగ్గరికి నేను చాలా ఉత్సాహంగా అయితే బయలుదేరాను. ఇంత కష్టపడి ఆ బావి దగ్గరికి వెళ్ళినందుకు మనకేమైనా దొరుకుతుందేమో చూద్దాం పదండి. చాలా త్వరగా అయితే నేను మా కెమెరామెన్ని తీసుకొని అయితే బయలుదేరాను. నేను అనుకున్నట్లుగానే బావి దగ్గర అయితే మనకి ఎటువంటి నీరు ఏమీ కనిపించడం లేదు. దిగడానికి ఏదైనా మార్గం ఉంది వెతుకుతున్నాం. ఈ బావి చాలా లోతుగా ఉంది. ఎంత లోతుందో మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. దిగడానికి అయితే ఈ మార్గం సరైనది కాదనిపించింది. ఇక్కడ ఏదో ద్వారం లెక్క ఉంది, అక్కడి నుంచి మనం వెళ్దాము పదండి. అడుగడుగునా మనకి నిరాశలు ఎదురవుతున్నాయి. కెమెరామ్యాన్ నన్ను జాగ్రత్తగా అనుసరించండి.
బావిలోకి ఒకసారి దిగి చూద్దాం ఏముందో బావిలో. త్వరగా వచ్చేయండి కెమెరామెన్.
ఇలాంటి చోట చాలా నెమ్మదిగా మనమైతే దిగాలి. ఏమాత్రం తడబాటు చేసినా మన మూతి నేలకు తాకే అవకాశం ఉంది.
చూపి ఆడే నిలబడి చూపి.
ఇక్కడ నేను వాన నీళ్ళైనా నిలబడి ఉంటాయని ఎంతో ఆశగా అయితే వచ్చాను. మనకైతే చాలా నిరాశ అయితే మిగిలింది. అయితే ఒకప్పుడు ఇది నీటితో నిండి ఉన్న బావి అని అయితే మనకి ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పగుళ్ళని చూస్తుంటే ఈ మధ్యనే ఏర్పడినట్లు కనిపిస్తున్నాయి. ఈ చుట్టూ వాతావరణం, చెట్లు పడిపోవడం గమనిస్తే ఖచ్చితంగా ఇక్కడైతే నీళ్లు ఎక్కువ ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఈ కట్టడాలు చూస్తుంటే ఖచ్చితంగా ఇవి మనుషులు కట్టినవే. మీరు గమనించినట్లయితే ఇక్కడ మనుషులు నివసించి చాలా రోజులు అయినట్లు ఉంది. లేట్ చేయకుండా మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరదాం.
ఈ బావిలోకి
దిగి మనకైతే ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. చాలా నిరాశ అయితే బావి నుంచి బయటకు వెళ్ళిపోతున్నాం. మొత్తానికైతే బావి నుంచి అయితే బయటపడి ఇక్కడ కనిపిస్తున్న గడ్డికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఈ గడ్డి నుంచి వచ్చే పూత నేరుగా మన కంటి మీద పడి మన కంటిని డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ గడ్డికి మనమైతే చాలా దూరంగా ఉందాం.
ఈ వేడిగాలు కారణంగా మన తలకైతే అస్సలు పనిచేయడం లేదు. 40 డిగ్రీస్ ఉన్న ఎండ 60 డిగ్రీస్కి అయితే పెరిగిపోయింది. తల తిరిగేస్తుంది అనుకోండి. వీలైనంత త్వరగా మనమైతే ఆ ఇంటి దగ్గరికి అయితే చేరుకుందాం. గత 5 గంటలుగా మనం ఎడారిలో తిరిగినప్పటికీ మనకి ఏ రకమైన వాటర్ అయితే కనిపించడం లేదు. ఇక్కడ బతకడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. నాకైతే విశ్రాంతి అవసరం. వీలైనంత త్వరగా అయితే బయలుదేరుతాను. ఇంతలోనే మనకైతే ఒక ప్రమాదవశాత్తు ఒక పాము అయితే కనిపిస్తుంది అక్కడ. దాని దగ్గరికి వెళ్ళడానికి అయితే మనం ప్రయత్నిద్దాం. చూసారా ఇక్కడైతే పెద్ద పాము అయితే కనిపించింది. నేను చెప్పాను ఇక్కడ అడుగడుగునా మనకైతే పాములు కనిపిస్తాయని. చాలా ప్రమాదం అయితే ఇక్కడ దాగి ఉంది. ఇది మా ఊర్లో పూడు పాము అంటారు. దీనికి 2 తలలు ఉంటాయంటారు. అయితే ఒక తల మాత్రమే దీనికి ఉంటుంది, మిగతాది తల మాదే ఉన్న ఒక తోక. ఇది జంతువుల నుంచి తప్పించుకోవడానికి ఈ విధంగా ఉంటుంది. వీలైనంత దూరంగా ఈ పాముల నుంచి అయితే మనం ఉండాలి. ఎందుకంటే చూడడానికి అందంగా కనిపించే పాములు చాలా ప్రమాదకరము. కొద్దిపాటి ఉత్సాహంతో మనమైతే ఆ ఇంటి దగ్గరికి అయితే బయలుదేరబోతున్నాం. చూద్దాం అక్కడ ఏమన్నా మనకి దొరుకుతుందేమో అని. నాకు తెలుసు అక్కడ ఎవరు ఉండరని. అయితే మనమైతే కొంచెం త్వరగా అక్కడికైతే చేరుకుందాం. కెమెరామెన్ కొంచెం అయితే స్పీడ్గా అయితే పరిగెత్తండి. 50 రూపాయలకి కకృతి పడితే ఇలాంటి వాళ్ళే కెమెరామెన్గా వస్తారు. నేను వెనకలుంటే ముందు పోయి వీడియో తీస్తున్నాడు చూడండి ఇతను. మొత్తానికి అయితే ఇంటి దగ్గరికి అయితే చేరుకున్నాం. చూద్దాం లోపల ఎవరైనా ఉన్నారేమో అని. ఇది ఖచ్చితంగా మా తాత పుట్టినప్పుడు కట్టించింటారని నా అంచనా. ఈ మధ్యకాలంలో ఇక్కడ ఎవరు నివసిస్తున్నట్లు ఆనవాళ్ళు అయితే కనిపించడం లేదు. ఇలాంటి పాత కట్టడాల్లో రాత్రి ఉండడం చాలా ప్రమాదకరం. అయితే మనమైతే బయటే ఉందాము. చూస్తుండగానే చీకటి అయితే పడిపోయింది. మనం ఈరోజు ఖాళీ కడుపుతో ఇక్కడైతే నివసిస్తాం. పద్దనైతే మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. రాత్రి వాన పడిందంటే మన సంగతి అంతే. ఇంకా ఏవో వింత వింత శబ్దాలు అయితే మనకైతే వినిపిస్తున్నాయి. ఇక్కడ ఉండడం చాలా ప్రమాదకరంగా మారింది ఉన్నట్టుండి. అనుకోకుండా వర్షం పడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చూద్దాం ఈ నైట్ ఏం జరుగుతుందో. మా ఈ చిన్నపాటి కష్టానికి చిన్న లైక్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.